జ్యోతిర్మయుడగు దేవుని సంఘమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం ఆలోచింపజేసే వాక్య సందేశం ఏమిటంటే, దేవుని జ్ఞానం ఎలా ఉంటుంది? దేవుని యొద్ద నుండి వచ్చే జ్ఞానము అంటే పైనుండి వచ్చే జ్ఞానము ఒక వ్యక్తిని ప్రేమ కలిగిన వ్యక్తిగా ఉంచుతుంది, దయ కలిగిన వ్యక్తిగా, కరుణించే వ్యక్తిగా, ఇతరుల మేలు కోరే వ్యక్తిగా, పవిత్రత కలిగిన వ్యక్తిగా, పరిశుద్ధత కలిగిన వ్యక్తిగా, పక్షపాతము చూపని వ్యక్తిగా, ఇతరుల క్షేమం కోరే వ్యక్తిగా, ముఖ్యంగా వేషధారణ లేని వ్యక్తిగా ఉంచుతుంది. మరీ ముఖ్యంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాడిగా తయారు చేస్తుంది పైనుండి వచ్చే జ్ఞానం, దేవుని జ్ఞానం. వీటిలో ఏదైనా నీలో లేదా? మంచితనంగా, దేవునికి ఇష్టంగా, అందరి మనుషులకు ఆదర్శంగా జీవించలేకపోతున్నావా? జ్ఞానము దేవుడిస్తాడు, దేవుణ్ణి అడుగు సొలొమోన్ లాగా. అప్పుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు క్రీస్తు లాంటి జ్ఞానము.